ట్రయల్ చెప్తున్నా. ఆ అమ్మాయి పరిస్థితి ఎట్లుంటుందంటే చాలా పేదరికం, పూట గడవక రైళ్ళల్లో పైసలు అడుక్కుంటుంటుంది. ఆ పైసలు అంటే వాళ్ళను పోషించే వాళ్ళు లేక ఆ పైసలు అడుక్కుంటుంటే అమ్మాయి వయసుకు వచ్చిన అమ్మాయి కాబట్టి చిరిగిన బట్టలు ఉంటే మనటువంటి యువకులు చూడరాని చోట్ల మొత్తం ఇక అమ్మాయిని వేరే రకంగా ఊహించుకొని చూస్తుంటారు. ఆమె బాధను గాథను ఏ రకంగా ఒక గాయని లెక్క పాట పాడుకుంటూ పైసలు చేయి చాపి అడుక్కుంటుంది ట్రైన్లలో. సముద్రాల తీరాన సాగేటి గాలి ఈ రేయి నా గాథ విని తీరాలి ఓదార్చాలి. సముద్రాల తీరాన సాగేటి గాలి ఈ రేయి నా గాథ విని తీరాలి ఓదార్చాలి. ఎవరు లేని ఏకాంతానికి మౌనాన్ని జోడించాను, ఎవరు లేని ఏకాంతానికి మౌనాన్ని జోడించాను. అదే పనిల కురిసే చలిలో మీ ముందు నిలిచాను, అదే పనిల కురిసే చలిలో మీ ముందు నిలిచాను. నా గుండె గాయాలే గేయాలల్లి ఆలపించేను. సముద్రాల తీరాన సాగేటి గాలి ఈ రేయి నా గాథ విని తీరాలి ఓదార్చాలి. పగలంతా రైళ్ళదనిలో గొంతు చించి పాడాను, పగలంతా రైళ్ళదనిలో గొంతు చించి పాడాను. చిన్నబోక నా చేతులను చిల్లరకై చాపాను, చిన్నబోక నా చేతులను చిల్లరకై చాపాను. నా చెవిన తాకేటి పెకిలి మాటలను చెప్పుకోలేను. సముద్రాల తీరాన సాగేటి గాలి ఈ రేయి నా గాథ విని తీరాలి ఓదార్చాలి. పేదరికం పెంచిన వయసు పేలికల్లో ముడుచుకుపోగా, పేదరికం పెంచిన వయసు పేలికల్లో ముడుచుకుపోగా, చూడరాని చోట్ల నల్లా చూపులతో తడిమే లోకం, చూడరాని చోట్ల నల్లా చూపులతో తడిమే లోకం. కళ్ళ పొరలు కమ్ముకపోయి తల్లి చెల్లి రారా జ్ఞాపకం.
ఆ సముద్రాల తీరాన సాగేటి గాలి, ఈ రేయి నా గాథ విని తీరాలి, ఓదార్చాలి. కీరవాణియం స్వదాని రాగాలే తెలియవు నాకు, కీరవాణియం స్వదాని రాగాలే తెలియవు నాకు, నా నోట నలిగే పాటకు అర్థాలే తెలియవు నాకు, నా నోట నలిగే పాటకు అర్థాలే తెలియవు నాకు. పేగుల్లో ఆకలి గమకం పలికింది నా గానమయ్యా. సముద్రాల తీరాన సాగేటి గాలి, ఈ రేయి నా గాథ విని తీరాలి, ఓదార్చాలి. రాలిపడిన ఆశలనింకా ఏరుతూనే ఉన్నాను, రాలిపడిన ఆశలనింకా ఏరుతూనే ఉన్నాను. అదే పాట పాడి పాడి అలసిపోతున్నాను, అదే పాట పాడి పాడి అలసిపోతున్నాను. అంతులేని యానం చేరునా గమ్యం, సముద్రాల తీరాన సాగేటి గాలి, ఈ రేయి నా గాథ విని తీరాలి, ఓదార్చాలి, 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 ఓదార్చాలి.